నమస్కారం, welcome to నిజం నీడలో. రైతులకు తోడు, పంటలకు మూలం మన పశువులు. రైతులకు ఆధారం పశువుల బలం అని పశువుల పట్ల కృతజ్ఞత, ప్రకృతి పట్ల ప్రేమ మనందరి బాధ్యత అని పాటంశెట్టి సూర్యచంద్ర తెలిపారు. ఈ సందర్భంగా సూర్యచంద్ర మాట్లాడుతూ ఎక్కడైతే పశు సంపద విస్తారంగా అభివృద్ధి చెందుతుంది ఆ ప్రాంతమంతా ఆరోగ్యంగా, ఆర్థికంగా అభివృద్ధి చెందుతుందన్నారు. గోవులను కబేళాలకు వెళ్లకుండా చేయాలని ప్రతి గ్రామంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో గోశాలలు ఏర్పాటు చేసి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డు ప్రసాదం, స్వామివారి నైవేద్యాలకు ప్రతి గ్రామం నుండి గోశాలల నుండి వచ్చిన స్వచ్ఛమైన నెయ్యిని తిరుమల పంపించేలా ఏర్పాటు చేయాలని, గోవుల ద్వారా వచ్చే గోమయం, గోమూత్రం ద్వారా ప్రతి గ్రామంలోనూ గో ఆధారిత వ్యవసాయాన్ని ప్రోత్సహించడం ద్వారా ఆరోగ్యకరమైన ఆహార ఉత్పత్తి జరుగుతుందని, తద్వారా అందరూ ఆరోగ్యంగా ఉంటారని, ప్రతి కుటుంబం ఆర్థిక అభివృద్ధి జరుగుతుందని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రక్రియ మీద ఆలోచించి మంచి నిర్ణయం తీసుకునేలా శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు చొరవ తీసుకోవాలని ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి పాటంశెట్టి సూర్యచంద్ర కోరారు. ప్రజలందరికీ సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేసి ప్రతి కుటుంబం ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని ఆకాంక్షించారు.
ఈరోజు కనుమ పండుగ. కనుమ పండుగ అంటే పూర్తిగా రైతుల పండుగ అని చెప్పేసి అంటారు. ముఖ్యంగా మరి గోవులు పశు సంపదని శుభ్రంగా కడిగి పూజించి పశు సంపదని ప్రేమించి పశు సంపద గురించి మనం అందరూ ఆలోచించాల్సిన రోజు ఈ రోజు. అందరూ కూడా ఒకరికొకరు కనుమ శుభాకాంక్షలు అని చెప్పేసి మరి గోమాతల ఫోటో పెట్టి మనం శుభాకాంక్షలు చెప్తాం. అందరినీ కూడా ఈ సందర్భంగా చేతులు జోడించి నేను కోరుతా ఉన్నాను, మనం కనుమ రోజు ఒక్కరోజే కాదు గోమాతల గురించి కానీ పశు సంపద గురించి కానీ మనం ఆలోచించేది. ప్రతిరోజు కూడా మరి గోమాతల గురించి పశు సంపద గురించి మనం ప్రతిరోజు నిత్యం ఆలోచించాలి. ఎందుకంటే ప్రతిరోజు కూడా పశువులు కలేబారాలకు వెళ్ళిపోయి మరి ఈ పశువు ఇలా వెళ్తుంది, గో మళ్ళీ ప్యాకింగ్ అయ్యి మాంసం రూపేణా బయటకు వస్తా ఉంది. ఎంత భయంకరమైన పరిస్థితి. మనం గోమాతని ఒక దేవత కింద, భగవంతుడి కింద మనం పూజిస్తాం. అటువంటి పరిస్థితుల్లో గోవులు ఈ రోజు మాంసం కింద మారిపోతా ఉన్నాయి. మరి అది చాలా దుష్ప్రభావం రానున్న రోజుల్లో మరి మనందరి మనుగడికి కూడా ప్రమాదం. ఎందుకంటే ప్రతి గ్రామంలోని పశు సంపద విస్తారంగా పెరిగితే ఆ గ్రామాలు కానీ, ఆ రాష్ట్రం కానీ, ఆ దేశం కానీ అన్ని రకాలుగాను వర్ధిల్లుద్ది. వెంకటేశ్వర స్వామి సన్నిధిలో జరిగిన ప్రసాదం లడ్డూలో కల్తీ నెయ్యి జరిగింది. ఆ రోజు మేము కూడా చెప్పడం జరిగింది. మరి తిరుపతి తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలోని గోశాల ఏర్పాటు చేయండి, కబేలాకు తరలి వెళ్ళిపోతున్న గోవుల్ని పరిరక్షించే విధంగా ఒక గోశాల ఏర్పాటు చేసి ఆ గోశాల ద్వారా మరి పశువులు పశు సంపద విస్తారంగా పెంచి ఆ గోవుల నుంచి వచ్చే పాల నుంచి వచ్చే నెయ్యి స్వామివారికి వెళ్తది. అక్కడ లడ్డూ ప్రసాదంలో కానీ స్వామివారి ప్రసాదం కానీ, అదే రకంగా ఈ గోమయం గోమూత్రం ద్వారా మరి మంచి ఆరోగ్యకరమైన పంటలు విస్తారంగా పండి రసాయనిక ఎరువులు లేకుండా పురుగు మందులు లేకుండా పండించే పంట వల్ల మరి ప్రతి గ్రామంలోని ప్రతి ప్రాంతంలో కూడా అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఈ రోజు ప్రతి ఒక్కరూ కూడా అప్పులు పారవడం మొదటి కారణం ఏంటంటే మనం తినే ఆహారం, అనారోగ్యాలు. కాబట్టి ప్రతి ఒక్కరిని నేను కోరుతా ఉన్నాను ఈ సందర్భంగా గోవుల్ని కబేలాకు వెళ్లకుండా మనం రక్షించుకోవాలి. కనుమ సందర్భంగా నేను రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ప్రతి గ్రామంలో కూడా పశు సంపద పెంచే విధంగా ఏర్పాటు చేయండి. మీరు జెడ్బిఎన్ఎఫ్ న్యాచురల్ అగ్రికల్చర్ మీరు డిపార్ట్మెంట్ ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా ఉంది, జిల్లా వ్యాప్తంగా ఉంది, మండల వ్యాప్తంగా ఉంది, గ్రామాల్లో కూడా దానికి సంబంధించిన అధికారులు ఉన్నారు. కానీ వాళ్ళు ఏమీ చేయలేని పరిస్థితి. మరి వారి ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలోని గోశాలలు ఏర్పాటు చేయడం వల్ల పశు సంపద విస్తారంగా పెరుగుద్ది, కబేళాలకు వెళ్లకుండా ఆప్ చేయగలుగుతాం. అంతేకాకుండా మంచి ఆరోగ్యకరమైన ఆహార ఉత్పత్తి తయారు చేసే విధంగా, తద్వారా ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండే విధంగా, ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటే ప్రజలందరూ ఆర్థికంగా బలోపేతం అవుతారు. తద్వారా మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆర్థిక అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా జగ్గంపేట నియోజకవర్గంలో చూస్తే మరి అనేక పశువుల సంతల్లో విపరీతంగా పశువులు మరి కబేలాకు వెళ్తున్న పరిస్థితి. గోకవరం అవ్వచ్చు, జగ్గంపేట అవ్వచ్చు, ఇక్కడే అని కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఇదే జరుగుతుంది. దీనికి శ్రీకారం చుట్టడానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఒప్పించడానికి తిరుపతి తిరుమల దేవస్థానం నుంచి ఈ యొక్క ఈ గోశాలలు ఏర్పాటు చేయడానికి మా జగ్గంపేట ఎమ్మెల్యే గారు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు కూడా బాధ్యత తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తాను. ఎందుకంటే వారు తిరుమల తిరుపతి దేవస్థానం సభ్యులు, అక్కడ టిటిడి బోర్డు సభ్యులు. కాబట్టి మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ప్రతి గ్రామంలో కూడా గోశాల ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు.